జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, బండారు సుజాతమ్మ గారికి, బండారు సుజాతమ్మ గారికి. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తు.
కొద్ది లాగరా సార్, వస్తావు కదా. అబ్బా, ఏడికైనా. పోనీ పోనీ పోనీ.
మూడు నాలుగు పదిహేను పదహైదు పదహారు పదిహేడు అంతే కదా? మూడు నాలుగు పదిహేను పదహారు పదిహేడు.
హలో, ప- పదహైదవ వార్డు సుజాత. అబ్బ- పదహైదు వార్డుకి వెళ్ళి పోటీ చేస్తున్న అబ్బ బండారు సుజాత బీఆర్ఎస్ సహకారంతో, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సార్ సహకారంతో పోటీ చేస్తున్నా. నేను ప్రజల్లో తిరుగుతుంటే, ఇంటింటి ప్రచారంతో తిరుగుతుంటే, వాళ్ళు ప్రజల్లో తిరుగుతుంటే గ్రామ సమస్యలు, ఇంటి సమస్యలు, రోడ్డు సమస్యలు, డ్రైనింగ్ చేసే సమస్యలు చెప్తున్నా. వార్డుని గెలిచిన తర్వాత సమస్యలు తీసుకుంటాను. అభిరుచి ఉమ్.
నా పేరు బండారు కృష్ణ, మాజీ మాజీ కౌన్సిలర్, పదహైదవ వార్డు. పదహైదవ వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా మా భార్య బండారు సుజాత గారిని బలపరిచింది సంగి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు. మేము ప్రతిరోజు ఇంటింటి ప్రచారం కొరకు తిరుగుతుంటే కొన్ని సమస్యలు చెప్తున్నారు. డ్రైనేజ్ ఇట్లా, డ్రైనేజ్ ఇక్కడ కావాలి, ఇక్కడ ఈ రోడ్డు మా కాలనీలో సీసీ రోడ్డు కావాలి. గతంలో మేము ప- పది సంవత్సరం ఒక్కసారి ప- రెండు వేల పద్నాలుగులో బండారు సుజాత గారు క- కౌన్సిలర్గా ఉన్నారు. ప- పంతొమ్మిదిలో నేను బండారు కృష్ణ గారు నేనున్నా. గత పదిహేనులో చేసిన అభివృద్ధి అన్నీ అయిపోయినవి, కానీ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అదే మేము మొత్తంగా చేసినామని చెప్తలేము. నైంటీ పర్సెంట్ అభివృద్ధి చేసినాము, ఇంకా టెన్ పర్సెంట్ ఉన్నాయి. ఆ టెన్ పర్సెంట్ ఒక మా భార్య బండారు సుజాత గారు గెలిచినాక అవి ఒక కంప్లీట్ చేస్తాం. ఆ.
గెలిపించాలని మేము ప్రజలను కోరుతున్నాం.
అదే ఆ, చె- నేను సార్ సార్ నేను చెప్పొద్దు.
అంటే పదిహేను వార్డు ప్రజలను కోరుతున్నాం. లాస్ట్కి వదిలేసేయి.
నాకు కొన్ని కొన్ని చెప్పి చేస్తాను. ఆ, మేము ఒక వాళ్ళ తిరుగుతుంటే మా కొన్ని సమస్యలు అయితే మేము ఇక్కడ హనుమాన్ టేకిడి కానీ, మా మసీద్ రోడ్ కానీ, కమాన్ కమాన్ కానీ, ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. బ- శ్వేతనగర్ బ్రిడ్జి, ఆ, లిటిల్ బర్డ్ స్కాలర్ బ్రిడ్జి అన్ని మొత్తం కంప్లీట్ చేసినాము. కతిమ్మ పనులు మటకము మా భార్య బండారు సుజాత గారు భారీ.